గిరిజన ప్రాంతంలో మాదిగల హక్కుల కోసం ఐక్యంగా పోరాడాలి. ఎమ్మార్పీఎస్ మాదిగ జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్షుడిగా కుందూరు అప్పలరాజు నియామకం. రాజ్యాంగం కల్పిస్తున్న హక్కులు, సంక్షేమ ఫలాలు అందక ఏజెన్సీ ప్రాంతంలోని మాదిగలు కేవలం ఓటర్లుగానే మిగిలిపోతున్నారని ఎంఎస్పీ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ కాలనీలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షుడు మోర్తా బుజ్జిబాబు ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్పీ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు, ఉత్తర కోస్తా ఆంధ్ర జిల్లాల ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ నూతన కమిటీ పర్యవేక్షకులు చిన్న సుబ్బారావు, ఎమ్మార్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ నడమర్తి చిన్నబాబు, జిల్లా ప్రసార కమిటీ అధ్యక్షులు పిల్లి కిరణ్, ఎమ్మార్పీఎస్ జిల్లా సీనియర్ నాయకులు చిందాడ నూకేశ్వరరావులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిన్న సుబ్బారావు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతంలో నిర్వహిస్తున్న మాదిగలకు రాజ్యాంగపరమైన రక్షణలు అమలు కావడం లేదని, అభివృద్ధికి వారు ఆమడ దూరంలో ఉన్నారని విమర్శించారు. మన్యంలో మాదిగలకు కనీస సంక్షేమ ఫలాలు అందడం లేదన్నారు. ఇప్పటికైనా పాలకులు మాదిగల సామాజిక ఆర్థిక విముక్తికి బాటలు వేయాలని కోరారు. అనంతరం డాక్టర్ చిన్నబాబు మాట్లాడుతూ ఏజెన్సీలోని మాదిగలందరూ రాజకీయ పార్టీలకు అతీతంగా ఐక్యం కావాలని, అప్పుడే మన హక్కులను సాధించుకోగలమని పిలుపునిచ్చారు.
ఎందుకు రావట్లేదంటే మనల్ని ఓటర్లుగానే చూస్తున్నారు. ఇది మా ఏజెన్సీ అంటున్నారు. వాళ్ళ చట్టాలు మనం ముట్టుకోకుండా మనకు రాజ్యాంగ పరమైన సంక్షేమ ఫలాలు మనకు అందాలి. ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతం మీ దగ్గరికి మందకృష్ణ మాదిగ గారు మీరు తీసుకోలేదు, కానీ రంపచోడవరం మొదలుకుంటే ఆ 7 మండలాల్లో 3 సార్లు మందకృష్ణ మాదిగ గారిని తీసుకొస్తే ఎస్సీ కార్పొరేషన్ లోన్లు అన్ని సంక్షేమ ఫలాలు అందుతున్నాయి వాళ్ళకి. అంటే వాళ్ళు ఎంఆర్పీఎస్ జెండా వదలకుండా ప్రతి గ్రామంలో దండోర జెండా పెట్టుకుని ప్రతి మీటింగ్కి రావటం, ప్రతి ఎమ్మెల్యేని బెదిరించే పరిస్థితి. మన గీత ఆ సీరియస్ నిలబడ్డారు. ఎంఆర్పీసీ నల్లగొండ వాళ్ళు కప్పుకుని ఈ మాదిగ దండోర కార్యకర్త పెట్టి నారా లోకేష్కి చెప్పి, ఇదిగో మా జాతి మీ జాతికి పనిచేస్తుంది, రేపు పొద్దున్న ఏజెన్సీలు మా మాదిగలకి ప్రతి వాట మాకు రావాలి, సంక్షేమ ఫలాలు అందాలని ఎమ్మెల్యే నిలదీస్తే ఈవేళ ఎమ్మెల్యే ప్రతి ఊరు రాగలుగుతుంది. మనకు తొందరలో విజయం రాబోయేది ఏంటంటే మనకు హౌసింగ్ శాంక్షన్ చేసే పరిస్థితులు మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు నాయుడుతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. అది జరగాలంటే మీరు కమిటీ పెట్టుకుని మీ కమిటీ ద్వారా మీ ఎమ్మెల్యేని కలవండి. ఎమ్మెల్యే మిమ్మల్ని పట్టించుకోకపోతే డైరెక్ట్ కలెక్టర్కి లెటర్ ఇవ్వండి. మామూలు మాదిగలకి అయితే మిమ్మల్ని ఎవడో లెక్క చేయడు. మాదిగ మాదిగ అని శబ్దాలు చాలా మంది గ్రూపులు పెట్టుకుని వస్తారు. మందకృష్ణ మాదిగ ఆ ఫోటో ఉండి ఎంఆర్పిసి అని ఒక నామం పెట్టుకుని ఒక లెటర్ మీ కలెక్టర్కి ఇవ్వండి. మన మహిళలు కొంతమంది ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి, సాధారణ మహిళలు తీసుకెళ్ళండి. నువ్వు ఎంఆర్పిసి మహిళ మాదిగని శబ్దం వస్తే చాలు మాదిగని శబ్దం ఎంతో మంది గ్రూపులు పెట్టి బతుకుతున్నారు. వాళ్ళ వాళ్ళు బతకడానికి మీ చదువుకున్న పిల్లల్ని కమిటీలో పెట్టుకోండి. ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మనకు ఒక పార్టీ ఉంది, మహాజన సోషలిస్ట్ పార్టీ. మందకృష్ణ మాదిగ గారి భవిష్యత్తును ఎన్నాళ్ళు చూసి అందరికి ఓట్లు వేయడం కాదు, మన ఓట్లు మనం వేసుకుని సమాజంలో ఎంతో మందికి ఉపకారాలు చేసాం, ఇన్ని పథకాలు క్రియేట్ చేసాం, ఆరోగ్యశ్రీ, వృద్ధుల వితంతుల పెన్షన్లు కానీ, ఈ ఎస్ఐటి ఉద్యోగ రిజర్వేషన్ ప్రమోషన్ ఇన్ని సాధించింది మనమే. కాబట్టి మన ఓటు మనం వేసుకుని మిగతా కులాలను ఓటు అడిగితే తప్పేముందని ఒక పార్టీ ఎప్పుడో పెట్టారు. అదే మహాజన సోషలిస్ట్ పార్టీ. అంటే బీజేపీ, టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ ఎలాగుంటుందో మనకు ఒక పార్టీ పెట్టుకుని మన బానిసలం కాదు, ఎవరిని అడగవసరం లే. నేను మాట్లాడిన మాటలో మీరు పరీక్షించుకోండి. ఈ 30 సంవత్సరాలు కృష్ణమాదిగ ఏం జరిగిందో చదువుకున్న పిల్లలుంటే ఇంటర్నెట్లో గూగుల్లో కొట్టండి, అసలు ఎంఆర్పిఎస్ పుట్టింది ఎందుకు వచ్చింది, పుట్టి ఏం సాధించిందో తెలుసుకోండి. మిగతా ఎంఆర్పిఎస్ పేరు చెప్పి మాదిగని శబ్దం పెట్టుకొచ్చే ఈ బ్యాచ్లకి ఎంఆర్పిఎస్కి తేడా, మందకృష్ణ మాదిగకి తేడా గమనించండి. మేము వెళ్ళిపోయిన తర్వాత మా మాటలు నమ్మకండి. మేము వెళ్ళిన తర్వాత మందకృష్ణ మాదిగ చేసే చరిత్ర ఏంటో, రేపు మందకృష్ణ మాదిగ ఇక్కడ రావాలి. మందకృష్ణ మాదిగ ఇక్కడ రావాలంటే మీరు ఖచ్చితంగా కమిటీ నిర్మాణం చేసుకుని మండల కమిటీ, నియోజకవర్గ కమిటీ, పార్లమెంట్ కమిటీ, రెండు కమిటీ నిర్మాణంలో మహిళా కమిటీతో సహా మీరు మహిళలు ఇంట్లో నుంచి కథలు, మన పిల్లలు ఉద్యోగాలు చేయాలి. ఈ చట్టాలు మనకు ఉద్యోగాలు ఏమొస్తలే. మైదాన ప్రాంతాలు ఎక్కడైనా సరే చదువుకున్న మన పిల్లలకి మన వాటా వర్గీకరణ మనకు వస్తుంది. వర్గీకరణ చెందాలంటే చదవాలి. చదవడానికి అన్ని స్కూల్లో ఉన్నాయి. రిజర్వేషన్ అని ఒక సీట్ రాలేదేమో కానీ మీ పిల్లలు మనకు ఉండబడి హాస్టల్ ఎన్నో హాస్టల్స్ ఉన్నాయి. పిల్లల్ని గురుకుల పాఠశాలలో వానికి ఇక్కడే ఉండాలని ఏముంది, చదివించాలి. కానీ ఇక్కడ మనకు అన్ని అక్కడ రావాలంటే మనకు ఉండబడే రోడ్డు పంచాయతీలో మన తలకెంత వస్తుంది. 11th finance SJR నిధులు అనుకోని కేంద్ర గవర్నమెంట్ నిధులు వస్తాయి. ఆ నిధులను ఎలాగొస్తాయి అనుకుంటున్నారు? ఎంత జనాభా ఉంటే అంత జనాభా సైన్యం శూన్యం. ఈ సమాజానికి సూర్యుడు ఎంత అవసరమో మాదిగ జాతికి, మాదిగ కులాలకు మందకృష్ణ మాదిగ, మందకృష్ణ మాదిగ సర్వీస్ అంత అవసరం. ఈ జాతి గుర్తింపు కోసం ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు. మన జిల్లా నుంచి 20 ఏళ్ళ అబ్బాయి అమలాపురం మాలను పొడిచి చంపేశారు వర్గీకరణ కోసం మాట్లాడినప్పుడు. 19 ఏళ్ళ కుర్రోడిని చెల్లూరు మీరా సాహిబ్ అనే అబ్బాయి. ఆ తర్వాత పక్కనే చిర్రా నాగేశ్వరరావుని తాళ్లపూడి మన కొవ్వూరు నియోజకవర్గం, ఆయనైతే పొడిచి చంపేశారు మాలలు. ఒక్క మగాడు ఊళ్ళో లేడు. 6 పిల్లలు కాడి మోసి సమాధి చేశారు. అప్పుడు కానీ ధైర్యం రాలేదు. వాళ్ళ మందకృష్ణ మాదిగ వస్తే కానీ వాళ్ళకు చరిత్ర రాలే. మరి ఎంతమంది గాంధీ భవన్లో మన వర్గీకరణ మన వాటా మనకి ఎడదీయట్లేదని తమ్ముళ్ళు దామోదర్ సురేంద్ర దామోదర్ మాదిగలు ఒంట్లో పెట్రోల్ పోసుకుని వాళ్ళందరూ వాళ్ళే సరిపోతే ఇవాళ వర్గీకరణ అయ్యింది. భారత్ అని ఒక అక్క కేసీఆర్ నిలదీయడానికి వర్గీకరణ చేయట్లేదంటే జనాల్లో తొక్కి చంపేశారు అక్కని. వీళ్ళందరూ ఎందుకు చనిపోయారు తెలుసా? వాళ్ళ డబ్బుల కోసం కాదు, ఈ జాతి మనుగడ కోసం ఎవరో ఒకరు త్యాగం చేస్తే తప్ప అంత ఈజీగా స్వతంత్ర పోరాటంలో ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేస్తేనే స్వతంత్రం వచ్చింది. మరి మాదిగ జాతులు ఎంతో మంది చనిపోతే కానీ స్వతంత్రం రాలే. వీళ్ళందరికంటే ముందు తన మాన ప్రాణాలను అడ్డుపెట్టి ఎంతో మంది మాదిగలు అవమానపడి ప్రభుత్వాల్ని ఎదిరించి నిలబడి ఈ దేశ ప్రధానే వచ్చి ఒక మాదిగోని కౌగులించుకునే చేసిన ఘనత మందకృష్ణ మాదిగది. మరి అటువంటి నాయకుడి పేరు చెప్పుకుని తిరుగుతున్న మేము కానీ ఈ మాదిగని శబ్దం తిరుగుతున్న ఈ సన్నాసులకు అర్థం కావాలి. ఏజెన్సీ చట్టాలు ఎవరికైనా మనకు వర్తించవు. ఏజెన్సీ చట్టాలు అనేవి వాళ్ళకే, ఎస్సీ చట్టాలు అనేవి మనకే. కానీ ప్రాథమిక హక్కులు అనేవి మన హక్కులు. ఓట్లు వేస్తున్న మనం, ఓటర్గా ఉన్న మనం అన్ని ఫలాలు అందాలి. మనకు ఉండబడే స్థలాల్లో ఇల్లు మనం దాచికట్టుకోవడం కాదు, గవర్నమెంట్ ఫలాలు, గవర్నమెంట్ ఇచ్చే రూపాయలు, ఆ ఇచ్చే గవర్నమెంట్ లోన్లు, హౌసింగ్ లోన్ మనకు శాంక్షన్ అవ్వాలంటే త్వరలో మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు కలవబోతున్నారు. మీ ఎమ్మెల్యేలు కూడా ఇక్కడికి వస్తే కలుస్తారు. మీరు కమిటీకి ఏర్పడి రేపు పొద్దున్న కృష్ణాన్ని వస్తే గ్రామ గ్రామం తిరిగి మాదిగలు లేరన్నారు ఏజెన్సీలో. మీ